శ్రీ తులసిమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. మల్లెలు మొల్లలు మందారంబులు గులాబీ చామంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు అంచితంబుగా తాంబూల అక్షింతలు నీరాంజన పుష్పజాతులను గొనుమ. సర్వదేవతలు సర్వవేదములు తల్లి భక్తితోడ భద్రుని పూజలు చేయగరారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి. రేపని మాపని జాప్యము చేయక మరువక వేగమెరారండి. పసుపు కుంకమ గంధము అక్షింతలతో ధూపదీప నైవేద్యములు భక్తితో శ్రీ తులసమ్మకు పూజలు చేయగ సుందరులందరూ రారండి.